పేతురు దగ్గరికి అననీయ సప్పీరా అనే ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు. మా పొలం అమ్ముకొని ఆ పొలానికి వచ్చిన డబ్బులన్నీ కూడా మేము మందిర సేవకిస్తామండి అని చెప్పారు. అందరిని చూసి సంఘంలో ఉన్న వాళ్ళంతా ధారాళంగా వారి పొలాలని వారి చిరాస్తులను అమ్మి డబ్బు తీసుకొచ్చి సేవ కొరకు, పరిచర్య కొరకు, బీద ప్రజల కొరకు ఇస్తా ఉన్నారు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాళ్ళందరిని చూసి వీళ్ళు కూడా పొలం అమ్మి డబ్బు ఇద్దామని అనుకున్నారు. అనుకోవడం మంచిదే, కానీ దురభిప్రాయంతో అనుకున్నారు. అమ్మిన తర్వాత కొంత డబ్బు తీసుకొని దాచుకొని వచ్చి ఇచ్చాడు ఆయన ఆ ఇంట్లో ఆయన. అప్పుడు దైవజనుడైన పేతురు అంటున్నాడు, అననీయ, నీ పొలం ఇంతకే అమ్మావా అనగానే, అవును నాయన ఇంతకే అమ్మాను అన్నాడు. నువ్వు నాతో కాదు అబద్ధం చెప్పింది, దేవుని ఆత్మతో అబద్ధం ఆడావు అంటూనే ఉండగా అననీయ అక్కడే ఆ మందిరంలో పడి చచ్చిపోయాడు. యవనస్తులు అతన్ని ఎత్తుకొని పోయి పాతి పెడతానికి తీసుకుపోయారు. ఆ తర్వాత అననీయ భార్య అయిన సఫీరా వచ్చింది. సఫీరాను కూడా అడిగాడు, మీరు ఇంతకే అమ్మారా అని అంటే, అవును ఇంతకే అమ్మామని ఆమె కూడా భర్తతో పాటు అబద్ధాలు, వ్యర్థమైన మాటలు మాట్లాడింది. మీరు ఎందుకు ఆ మోసం చేస్తున్నారు? మీ పొలం మీ దగ్గర ఉన్నప్పుడు అది మీదే కదా. ఒకవేళ మీరు పొలం అమ్ముకొని సగం డబ్బులు ఇద్దామన్నా అది మీ ఇష్టం, కానీ మీరు ఎందుకు అబద్ధం చెప్తున్నారు? మీరు ఎందుకు అబద్ధం చెప్తున్నారు? మీరు దేవునితో అబద్ధం ఆడుతున్నారు అని మాట్లాడుతుండగా, ఇదిగో నీ భర్తను మోసుకొని పోయిన వారు తిరిగి వస్తుంటారు, నిన్ను కూడా మోసుకొని వెళ్తారు అనగానే వెంటనే అననీయ భార్య అయిన సప్పీరా కూడా కూలిపోయింది, రాలిపోయింది, ఆమె కూడా చనిపోయింది. వాకిట్లో ఉన్న యవనస్తులు వెంటనే ఆమెను ఎత్తుకొని పాతి పెట్టడానికి తీసుకొని వెళ్ళిపోయారు. ఈ రోజున ప్రజలు సేవకునితో కూడా సత్యం పలకడం లేదు.